హలో ఫ్రెండ్స్, హాయ్. నేనైతే సింపుల్గా, చాలా సింపుల్గా టమాటా కర్రీ ఎలా అదే టమాటా రసం ఎలా చేస్తారో సింపుల్గా అయితే నేనైతే చూపించబోతున్నాను. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ అయితే వెలిగిన కొంచెం మా ఇల్లు కొంచెం దయ్యాల కోటలాగా ఉంటుంది. అందరూ ఏమీ అనుకోవద్దు ప్లీజ్. ముందుగా అయితే మనం టమాటాలు కట్ చేసుకోవాలి నీట్గా. తెచ్చి టమాటాలు నీట్గా కట్ చేసుకోవాలి. మార్కెట్కి వెళ్ళి తెచ్చిన టమాటాలు అయినా కానీ చిన్న నీట్గా కట్ చేసుకోవాలి. ఏమైందా? పిల్లలు ఒక్క దగ్గర ఉండరబ్బా. పిల్లలంటే పిల్లలు. ఎందుకు అడుస్తున్నావే బంగారము, బంగారాజు? చూసారా ఎంత సింపుల్గా కట్ చేసుకున్నాను. Yes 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 yes. చిన్న మీరా తూ సోనా సోనా. ఎవరు కొట్టిరు? ఎవరు కొట్టినానా? ఎవరు కొట్టిరు? ఎవరు కొట్టిరు? తమ్ముడా?
కాలు కొరికిండు.
సరే పోని, సరే పోని నానా, గొడవ పడద్దు. గొడవ పడితే ఏమొస్తుంది? నువ్వు ఇంట్లో ఉండు, వాడు వస్తాడు కదా, వాడు పని చేస్తా. ఇట్లా చింతపండు వేసుకున్న తర్వాతకి చేతులు కడుపుతున్నా. చాలా అతి కష్టం మీద అయితే నేను తీస్తున్నాను. పసుపు వేసుకోవాలి కొంచెము. కనిపిస్తుందా నేను ఏం వేస్తున్నా? పసుపు వేసుకోవాలి.
వచ్చిండు.
నానా నానా టిల్లు, అయ్యయ్యయ్యయ్యో ఎందుకు బేటా? అట్లా కొట్టుకుంటారా? తప్పు కదా.
కాలు కొరికిండు.
అట్లా కొడుకుతారా అన్నని? కొంచెం లైట్, ఒక నిమిషం ఆగండి.
కాదంటారు. అబ్బా నన్ను కొట్టు నువ్వు.
ఇద్దరు కొట్లాటకు రెడీ అవుతారు మా ఇంట్లో వాళ్ళైతే.
నేను వంట చేస్తా.
చేస్తావు నువ్వు వంట, ఎందుకు చేయవు? కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొద్దిసేపు జరుగు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. అయ్యో ఆయిల్ పోయడమే మర్చిపోయా.
కొంచెం చెప్పు మమ్మీ.
మమ్మీ
కొంచెం చెప్పు. నేను అంత చేస్తాను, ఎందుకు?
మంచిగా చేస్తున్నా కదా. Yes yes yes.
కొంచెం నీళ్ళు
జర ఆగు నాయనా, నీకన్నా నీకు తెలుసా నాకు తెలుసా? అలా దగ్గకు, నేను కొడతా. మా ఇంట్లో మసాలాలన్నీ ఒక ప్రిపరేషన్లో ఒక దాంట్లో ఉంటాయి. నేనైతే లవంగాలు వేసుకుంటున్నాను, మిరియాలు మిరియాలు మిరియాలు, ధనియాలు ధనియాలు. నీకే అది తినిపిద్దామని.
రోజు టమాటా టమాటా.
ఏంది?
అమ్మ, ఇంకా టమాటాలు వేసిందా? ఇంకెందుకు టమాటాలు?
ఇలా మంచిగా కలుపుకోవాలి. వెరైటీగా చేస్తున్నాను నేను టమాటా రసంని. నువ్వు కొంచెం బయటికి వెళ్తే నాకు డిస్టర్బెన్స్ ఉండదు. అరే ఇది మర్చిపోయినా కదా, కొత్తిమీర వేయడమ్మా. కొత్తిమీర కూడా వేయాలి. ఇప్పుడే కాదు, కరివేపాకు పోసేసేటప్పుడు.
ఇది ఇది వేయాలా? వేయాలా?
జరా
వేసి అమ్మ.
చూడండి, నేను నా స్టైల్లో టమాటా రసం అయితే ఇలా చేస్తున్నాను. కొంచెం జరుగు నానా. బాగా టమాటాలు అనేటివి కచ్చపక్క బాగా ఇట్లా చేసుకోవాలి నాలాగా. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క టైప్లో చేస్తారు రెసిపీస్ అయితే. మా ఇంట్లో అయితే నేను ఇలా ఎందుకు వచ్చినాను వీడికి రసం చేస్తుంటే?
మమ్మీ, నాన్నకి కదా.
ఇప్పుడు నేను వాటర్ అనేటివి వేసుకుంటాను.
ఏం బాలే.
బాగాలేకపోయినా పర్లేదు, నువ్వే తింటావు, లొట్టెలు వేసుకుంటావు, సూపర్ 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 అనుకుంటా. ఇలా వాటర్ పోసుకోవాలి. ఈ రసం మొత్తం బాగా బాయిల్ ఇలా ఇట్లా పొంగుతూ జరాగా ఈ పోరండి.
మమ్మీ ఇలా వేయాలా?
చూసారా, ఇట్లా మనము ఆయిల్ వేసాము, టమాటాలు కచ్చపక్క తెచ్చుకున్నాం కదా. కొద్దిసేపు బాగా ఇది అనేది బాగా మసలాలి. కొంచెం మనం ఇది వేసుకోవాలి. ఎస్, దాని మీద అయితే
మమ్మీ కళ్ళపాకు తీసుకో.
దక్కనైతే వేసుకోవాలి. తర్వాతకి నేనైతే టమాటా రసం చేస్తున్నాను. బియ్యం అయితే తీసుకొస్తాను, గ్లాస్లో బియ్యం పెడతాం. దిస్ మా ఇంట్లో షేన్ బియ్యం, ఇవి చేన్ బియ్యం. మా ఇంట్లో మేము ఎక్కువ మటుకైతే చేన్ బియ్యం తింటామండి. ఎస్, ఇవాళ మా ఇంట్లో వాటర్ వచ్చాయి, అందుకనే కొంచెం అన్నీ నీట్గా ఉంటాయి కానీ వాటర్ కొంచెం ఫుల్ఫిల్ పట్టుకుంటాము మేము. ఇవి చేన్ బియ్యం కాబట్టి మేము ఒక 2 టైమ్స్ కడుక్కుంటాము. ఎందుకంటే చేన్ బియ్యం అనేటివి ఎక్కువ కడుక్కున్నాం అనుకో అది అయిపోతుంది. ఇందులో కొంచెం ఏం మలుస్తారో ఏమో బయట ఉన్న వాళ్ళు అయితే ముగ్గో గిగ్గో.
దొడ్డుప్పు
అబ్బా బాటిల్ కింద పడ్డదిరా. ఇగో గిట్లా ఇట్లా నీట్గా కడుక్కున్నాను నేను.
దొడ్డుప్పు దొడ్డుప్పు.
తర్వాత చక్కెర కొద్ది నావు. చూడండి, నేను 2 సార్లు అయితే బాగా అయితే నీట్గా అయితే రైస్ని అయితే కడుక్కుంటున్నాను. ఇవి మావైతే షేన్ బియ్యం అండి, చాలా నీట్గా ఉంటుంది. షేన్ బియ్యం అయితే బాగా కరివేపాకు అది ఏంది అది చీ అక్కడ పడే ఏందో అది
కానీ చిన్న పీకింది.
అందులో చెత్తలే. మొత్తానికి అయితే బియ్యం అయితే కడిగేస్తాను, పొయ్యి మీద పెడుతున్నాను, వాటర్ పోస్తాను. యాక్చువల్గా వాటర్ పోస్తలేదు అనుకోగలరు, పోసేస్తా వాటరు. ఎందుకు పోయి ఇవాళ మా ఇంట్లో లల్లు వచ్చింది కదండి.
తినేసిన.
మా మమ్మీ ఏం నింపదు, నేనే నింపుతాను యాక్చువల్గా. తనైతే పెట్టేసుకుంటాను.
ఇక ఇదైతే చూడండి, టమాటా రసం అనేది ఎలా మరుగుతుందో, చాలా మంచిగా మరుగుతుంది. ఒక్కసారి నాలాగా మీరు కూడా ఈ యాంగిల్లో చెయ్యండి, భలే సూపర్ ఉంటుంది. ఒకసారి ఇలా నాలాగా చేస్తే అద్భుతంగా ఉంటుంది. మనకి టమాటా రసంకి పోసేయనికే నాన్న రెండు ఉల్లిగడ్డలు తీసుకురా, రెండు పచ్చిమిరపకాయలు తీసుకురా, లేకుంటే నేను వచ్చి తీసుకుంటా. ఆగు ఒక నిమిషము, తెలియదు నీకు.
కాదు, ఒక బొమ్మటి.
జరా బిడ్డ, వీడియో తీస్తున్నా. పర్దా తీసి పైకి పెట్టు. నేనైతే ఈ పచ్చిమిరపకాయలు ఇవైతే తెచ్చుకున్నాను. మనం కావాల్సినవి అయితే నీట్గా కట్ చేసుకుందాము. ఇవైతే కడిగి పెట్టుకుంటాను. పచ్చిమిరపకాయలు 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నా. తర్వాతకి ఈ పచ్చిమిరపకాయలు అనేటివి బాగా నీట్గా కట్ చేసుకోవాలి. రసం మరుగుతుంది, కొద్దిసేపు మరగనివ్వాలి. నానా సైలెంట్గా ఉండు. ఇంట్లో పిల్లలు ఉంటే గిట్లే ఉంటుంది చూడండి అంతా. ఇట్లా బాగా ఈ పచ్చిమిరపకాయలు అయితే నేను ఈ టైప్ అయితే కోసుకుంటున్నా. ఈమె ఎందుకు అరుస్తుందో ఏమో, ఈ ముగ్గం అయితే డిస్టర్బెన్స్ చేయడానికి వస్తారు. ఈ ముగ్గులకేం పరిపాట్లు ఉండదో ఏందో. మంచిగా వీడియో తీస్తుంటే ఇగో చూడండి రసం అనేది <coughs> ఎలా మసులుతుందో. ఎస్, ఇప్పుడైతే నేను <coughs> ఇది ఉల్లిగడ్డలు కూడా మా ఇంట్లో చిన్న ఆనియన్స్ ఇవి, అంటే మా అత్తమ్మ పండించినవి ఇవి. చాలా బుడ్డ బుడ్డగా ఉంటాయి. చిన్న ఆనియన్స్, చాలా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఆ టేస్ట్ ఎంత వస్తుంది అంటే అంత వస్తుంది. అదే బాగుంటుంది రసం ఆనియన్స్. సాంబార్లో వేస్తారు చూడండి, సాంబార్ ఆనియన్స్ అంటారు చూడండి, అవి ఇవి. ఎస్, సోనా మేరా తూ సోనా సోనా మేరా తూ చిన్న మేరా. నేనైతే ఇక ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఎస్, ఆనియన్స్ అయితే చూడండి ఎలా కట్ చేస్తున్నాను.
కలలోనైనా ఇలా ఎంతమందికి పాటలు పాడుకుంటా ఎంతమంది అయితే చేస్తారు చెప్పండి. నేనైతే భలే పాటలు పాడుకుంటూ అయితే చేస్తున్నాను. ఎస్ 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 ఇప్పుడు మనం ఆల్రెడీ వేసుకున్నాం కదా. మా మమ్మీ ఉన్నదే ఏ పని చక్కగా చెయ్యదు అంటే కోపం వస్తుంది, కానీ ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరిని అనే అంత రైట్స్ నాకు లేవు. కానీ చిన్న దూరటు ఇవి కరివేపాకు నేను ఇలా చుంచుకుంటాను. రసం అయితే బాగా మసులుతుంది, కొద్దిసేపు బాగా మసలాలి. అప్పటి వరకు అయితే మనం ఫేస్ ప్యాక్ పెట్టుకుందాము. నేనైతే సింపుల్ రెసిపీ తోటి అదే సింపుల్గా నేనైతే ఫేస్కి పెట్టుకునే రెసిపీ పెడుతున్నాను. ఎలా చేస్తున్నానో చూపిస్తాను. ఇంకొకటి నానా టిల్లు ఇలా మా ఇంట్లో వాళ్ళు ఏమున్నారు తెలుసా, డీ ఫ్రిడ్జ్లో పెడతారు ఎవరైనా అంటేనేమో కోపం వస్తుంది మా ఇంట్లో వాళ్ళకి. డీ ఫ్రిడ్జ్లో పెట్టిర్రు పెరుగుని. ఇవే తను తినే లెక్కలంటే డీ ఫ్రిడ్జ్లో పెట్టిర్రు. ఇది వస్తూనే లేదు పెరుగు, ఐస్ ఐస్ ఉంది. స్వల్ప వచ్చిన కాడికి. తర్వాతకి కొన్ని వాటరు యాడ్ చేసుకోవాలి. మనం బయటికి వెళ్ళైతే పెద్ద పెద్ద పార్లర్కి అయితే వెళ్ళి మనం అయితే ఏం చేయలేం కదా. ఎస్ ఎస్ మంచిగా నీట్గా ఇట్లా ఇగో చూసారా. మరీ ఎక్కువ వాటర్ కూడా తీసుకోవద్దు, నార్మల్ వాటరే. కొద్దిసేపు ఇప్పుడే కలుపుకున్నాం కదా, కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఎస్ కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి.
నేను కొన్ని చెట్టుకి నీళ్ళు పోయాలా?
స్నానం చేసుకొని పోయాలి. ఎలా పడితే అలా పోస్తే దాన్ని ఏమంటారంటే పోకడే నీ పిల్లగాని కింద పడేస్తావు. ఇక్కడ వీడియో తీస్తుంటే ఇక్కడ వచ్చి దగ్గుతావు. ఎవరు రమ్మంటారు నీకు ఇక్కడికి? కష్టపడి నేను వీడియో తీస్తుంటే డిస్టర్బెన్స్ చేయనీకి వస్తుర్రు.
ఈ ముగ్గామెకి పోయి ఇగో ముగ్గామె చూడండి ఏం డిస్టర్బెన్స్ చేస్తుందంటే నాకు అట్లా డిస్టర్బెన్స్ చేస్తుంది. ముగ్గామెకి ఏం పని పాట లేదో ఏందో మళ్ళీ ముగ్గో మొగ్గో మొగ్గో అని అడుస్తుంది ఊరికే డిస్టర్బెన్స్ చేయనీకి నాకైతే. ఇగో చూడండి, ఇవి రసం అనేది వేరే చేసుకున్నాను నేను. ప్లస్ ఇప్పుడు దీన్ని నా హ్యాండ్ నా చెయ్యి అనేది మంచిగా కడుక్కున్నాను కదా. అమ్మ ఆయనతో చెడ్డ నీళ్ళు అనుకోగలరు, మంచినీళ్ళే. ఈ వాటర్ని ఇందులో పోసుకోవాలి. రసం చేస్తున్నాం కదండి, కొంచెం మంచిగా ఉండాలి. కాలుతుంది, ఆ కాలే పిసుకోవాలి మనం బాగా. వీడియో తీస్తుంటే ఎందుకు వస్తున్నావు? ఏం అవసరం ఇప్పుడు, ఏం అవసరం ఉంది నీకు వీడియో తీస్తుంటే? ఇలా బాగా పిసుకోవాలి. మా ఇంట్లో మా పిల్లలు ఉన్నారండి దయ్యాలు, నన్ను వీడియోనే తీయనిస్తలేరు. ఒక ఆయననేమో టీవీ పిచ్చి ఆయన ఉన్నాడు, ఇంకొక ఆయననేమో ఇక ఒక్కొక్కరు మా ఇంట్లో ఒక్కొక్కరు అంటే ఉంటారు చూడండి, అట్లా ఉంటుందండి. ఇంకా ఇవి అందరి ఇంట్లో నుండైతే కామన్. ఇలా బాగా పిసుకోవాలి. పిసుకున్న తర్వాతకి నీట్గా మనం దీన్ని ఇందులో వేసేసుకోవాలి. ఎస్, మరీ ఎక్కువ సాంబారు ఎక్కువ ఉండొద్దు, మామూలుగానే ఉండాలి. మొత్తానికైతే ఇప్పుడైతే మనం ఇది పెట్టుకుందాము. నేనైతే స్టవ్ వెలిగించుకుంటున్నాను. కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, కొంచెము అందరూ ఏమీ అనుకోకండి దయచేసి. డిస్టర్బెన్స్గా ఉన్నా ఎల్లిపాయలు ఉండే చిన్న మీద పోసు గిన్నెలు ఇందులో వేసి పెట్టుకుంటే అది ఆయిల్ హీట్ అయిపోతే అందులో వేసుకుంటే అయిపోతుంది. చందా మేరా తూ మేరే సోనా. మొత్తానికైతే ప్యాన్ అయితే వేడైంది. నేనైతే ఆయిల్ పోసుకుంటున్నాను. ఎస్, 1.5 స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను.
కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇంతకుముందు అందులో వేసాం కదా. గోవిందా శ్రీమన్నారాయణ. లైట్గా కొంచెము అల్లం వేసుకోవాలి. పోసు మాడింది అనుకోగలరు, ఆయన పోసు ఏం మాడలేదు. గిన్నె నేను కడిగి వేయలేను కదా, అందుకు. బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి కొద్దిసేపు పచ్చిమిరపకాయలు కొంచెం నూనెలో డీప్ ఫ్రై కావాలి. ఇప్పుడు ఈ రసం అనేది ఇందులో వేసేసుకోవాలి. మొత్తానికైతే రసం అయితే ఇలా అయిపోయింది. కొంచెము చిటికేడు కొంచెము ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకుంటే ఫినిష్ అండి. టమాటా రసం అనేది ఫినిష్ అయిపోయింది. ఎస్, మా ఛానల్ని గిట్ట మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. మా రసం ఎలా ఉందో ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి. ఆల్ you అందరికైతే బాయ్ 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 బాయ్. కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, అందరూ ఏమనుకోకండి. మా పిల్లలు కూడా కొంచెం మధ్యలో డిస్టర్బ్ చేశారు, ఎవరు ఏమనుకోద్దు. అందరి ఇళ్ళలో సామాన్యంగానే, మా ఇంట్లో ఏం సామాన్ కాదు. నా ఫేస్ మొత్తం ఆల్రెడీ చెమటలు చెమటలు కారుతుంది. Okay friends, bye.